క్రీడా స్ఫూర్తితో ఆటల్లో పాల్గొనాలని, గెలుపోటములు ముఖ్యం కాదని జిల్లా ఇంఛార్జ్ ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు పేర్కొన్నారు. ఈరోజు పోలీస్ పరేడ్ మైదానంలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కానిస్టేబుల్ నుండి డీఎస్పీ స్థాయి వరకు పాల్గొనే వార్షిక పోలీస్ స్పోర్ట్స్ గేమ్స్ మీట్ పోటీలు రెండు వేల ఇరవై నాలుగును జిల్లా ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు ప్రారంభించారు. ప్రారంభ సూచకంగా బెలూన్లు, కపోతాలను ఎగురవేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ సిబ్బందిలో క్రీడా ప్రతిభను వెలికితీయడానికి పోలీస్ స్పోర్ట్స్ శాఖ మీట్ ఎంతో దోహదపడుతుందని అన్నారు. ఆటలు ఓటమిని, కష్టాలని భరించే శక్తిని ఇస్తాయన్నారు. ఇరవై నాలుగు గంటలు విధి నిర్వహణలో ఉండే పోలీస్ సిబ్బందికి ఈ క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు వారిలో ఉన్న క్రీడా ప్రతిభకు గుర్తింపు వస్తుందని అన్నారు. క్రమశిక్షణ, పోలీస్ సిబ్బంది మధ్య మరింత సమన్వయం పెంపొందేందుకు ఈ క్రీడలు దోహదపడతాయన్నారు.
పోలీస్ స్పోర్ట్స్ మీట్ అనేది స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మాకున్న ఫైవ్ సబ్ డివిజన్స్ నుండి, అదేవిధంగా ఏఆర్ ఫోర్స్లో కూడా దీంట్లో ప్లేయర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం పోలీస్ ఫోర్స్ మధ్య, డిఫరెంట్ సబ్ డివిజన్స్ మధ్య మరింత కోఆర్డినేషన్ పెంపొందించుకునేదానికి, అదేవిధంగా వాళ్ళ స్పోర్ట్స్మెన్షిప్ పెంపొందించుకునేదానికి. అల్టిమేట్గా గుడ్ స్పోర్ట్స్మెన్షిప్ ఉన్న వాళ్ళకి డిసిప్లిన్ కూడా ఉంటుంది. డిసిప్లిన్ బాగుండటం వల్ల పోలీస్ ఫోర్స్ వర్కింగ్ అంటే పనితీరు కూడా మెరుగుపడుతుందనే ఉద్దేశంతో ఈ స్పోర్ట్స్ మీట్ మేము రెగ్యులర్గా ప్రతి సంవత్సరం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మా దాంట్లో there are good sportsmen within the force. So వాళ్ళందరూ కూడా మంచి మెరుగైన పర్ఫార్మెన్స్ ఇచ్చి దీని ఫర్దర్ లెవెల్స్ ఆఫ్ పార్టిసిపేషన్ కూడా చాలామంది వెళ్తారని చెప్పి ఈ సందర్భంగా ఆశిస్తున్నాం. Thank you.